Welcome to Kalyani Telugu channel. నేను మీ కళ్యాణి. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ పాలకూర ఉల్లికారం చేసి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. పాలకూర ఇష్టం లేని ఎవరికైనా ఈ కూర చేసి పెట్టండి, మెతుకు మిగల్చకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత కమ్మగా ఉంటుందండి. ఈ కూర చేసుకోవడానికి ముందు పాలకూర తీసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజు నాలుగు కట్టలు తీసుకున్నాను. ముందు ఆకుకూర శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక మూడు ఉల్లిపాయలు మీడియం సైజ్ తీసుకోండి. వీటిని కూడా శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. కట్ చేసుకుని ఉల్లిపాయలు మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. నేను వెల్లుల్లిపాయకు పొట్టు తీయట్లేదండి, కావాలంటే తీసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను వేయడం మర్చిపోయాను, అందుకే ఈ విధంగా కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత వేసుకుంటున్నాను. మీరు ముందే అన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మన ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఈ కారాన్ని ఓ పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి కర్రీ తయారు చేసుకోవడం కోసం. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని పోపుని కాస్త బాగా వేగనివ్వండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఈ పోపు కాస్త వేగిన తర్వాత మీరు ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ కారాన్ని వేసేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోని పచ్చివాసన అనేది కంప్లీట్గా పోతుంది. దీనిలోని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీరు తీసుకున్న ఆకుకూర క్వాంటిటీని బట్టి చూసుకుని తీసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా వేగిన తర్వాత మూత పెట్టేసుకుని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనిద్దాము. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. ఉల్లిపాయ కారం అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఒకసారి కలుపుకుని ఇందులోకి మీరు ముందుగా కడిగి శుభ్రం చేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్న పాలకూరను వేసేసుకోండి. పాలకూర వేసుకున్నాక ఎక్కువ టైం పట్టదండి. ఒక ఐదే ఐదు నిమిషాల పాటు ఈ మసాలా మొత్తం ఆకుకూరకి బాగా పట్టి ఆకుకూరలను పచ్చివాసన కంప్లీట్గా పోయి దగ్గర పడేంత వరకు కంటిన్యూ కలుపుకుంటూనే ఉండండి. మంటను medium flame to high flame adjust చేసుకుంటూ చేసుకోండి. ఆకుకూరలను పచ్చివాసన కంప్లీట్గా పోతుంది. మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. పాలకూర ఎక్కువ టైం పట్టదు ఉడకడానికి. ఐదే ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ కూర వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. దీన్నే పాలకూర చట్నీ అని కూడా చాలామంది అంటారు. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. Thank you.